మియాపూర్ ప్రాంతంలో ఈ యొక్క మాంకాలమ్మ టెంపుల్ చాలా రోజులుగా ఉన్నది. ఇవాళ ఈ యొక్క జిహెచ్ఎంసి కార్పొరేటర్ నిర్లక్ష్యం వల్ల, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ ఏదైతే పైనుంచి వచ్చేటువంటి సివరేజ్ ఉందో ఈ సివేజ్ కూడా ఎక్స్పాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్స్పాండ్ చేయకుండా కాలయాపన చేస్తూ ఒకటికి రెండు సార్లు రోడ్లు మరమ్మతు చేసి డబ్బులు దండుకుంటున్నారు తప్ప ఏదైతే కింద సివే సివేజ్ ప్రాబ్లం ఉన్నటువంటి డ్రైనేజ్ లైన్ ఉన్నదో ఆ డ్రైనేజ్ లైన్ని చక్కగా చేయకుండా ఇవాళ ప్రజలను ఇబ్బంది పెడతా పెడతా ఉన్నారు. ప్రజలనే కాకుండా ప్రజలు కొలుచుకునేటువంటి దేవాతి దేవతలను ఇవాళ ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ సివేజ్ వాటర్ అంతా కూడా వెళ్ళి ఆ యొక్క గర్భగుడిలో టచ్ అయినటువంటి పరిస్థితి ఉంది. మీరు చూస్తే మియాపూర్ ఆంజనేయ స్వామి టెంపుల్ రోడ్ టాకీ టౌన్ వరకు మొత్తం కూడా ఈ యొక్క సివేజ్ వాటర్తోని ప్రతి సెల్లార్లో సివేజ్ వాటర్ వెళ్ళిపోయి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ యొక్క ఎమ్మెల్యే గారికి సంబంధించిన గ్రామ మిత్రులు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే గారికి మీరు ఫోన్ చేస్తారా ఈ సమస్యకు అని చెప్పి మాట్లాడుతున్నారని మాకు తెలుస్తూ ఉన్నది. ఎమ్మెల్యే గారు మేము ఓట్లు వేసినాము, ఆయన మాకు జీతగాడు కాబట్టి ప్రతి సమస్యకి ఎమ్మెల్యేకి మేము ఫోన్ చేసామని ఆ యొక్క ఆయన ఎవరో పిఏ అంట ఆయనకు చెప్తా ఉన్నాం. వెను వెంటనే ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి. అదేవిధంగా గర్భగుడిలో అయితే వాటర్ పోయిందో దాన్ని తక్షణమే తీపియాలి. తక్షణమే తీపిచ్చి వెను వెంటనే ఈ యొక్క సమస్యకి పులి స్టాప్ పెట్టాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.